అండి. నా ఛానల్ను ఎంతగానో ఆదరిస్తున్న క్రియేటర్లందరికీ, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళందరికీ కూడా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు అండి. అందరూ ఆరోగ్యంగా, ఆయురారోగ్యంగా ఉండాలని అయితే ఎప్పటికీ నేను కోరుకుంటాను. అందరూ సుఖ సంతోషాలతోటి వర్ధిల్లాలనేది నా కాన్సెప్ట్ అండి. ఎందుకంటే ధర్మం ప్రకారమే ముందుకు వెళ్ళాలి, ఎట్టి పరిస్థితుల్లో కూడా అధర్మం గెలవకూడదు అనేదే నా నినాదంతో అయితే నేను ఈ ఛానల్ని అయితే ఓపెన్ చేసుకున్నానండి. అధర్మం గెలవకూడదు, ధర్మం మూలన పడకూడదు. ఇదే అండి నా కాన్సెప్ట్ అయితే ఇది. అందుకోసమే నేను అయితే అందరికీ ఈ ఛానల్ని అయితే నేను క్రియేట్ చేసుకొని అందరికీ కాస్తో కూస్తో నాకు తెలిసినంత వరకు అయితే నా జ్ఞానాన్ని అయితే మీ అందరికీ అయితే అందిస్తున్నానండి. కాస్త అటు ఇటుగా ఉన్న అందరూ ఆదరిస్తున్నారు, ప్రేక్షకులందరూ అయితే చూస్తున్నారు. కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు, కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా కూడా వీడియో చూస్తున్నారు. దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు, అది మీరు అందరైతే గ్రహించండి. కాకుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మీకు నేను వీడియో చేసి అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే రావడం అంటూ అది జరుగుతుంది. అంతే, మీకు ఆ ఒక చిన్న ఇబ్బంది తప్పితే వేరే ఇబ్బంది అయితే ఏముండదు. నోటిఫికేషన్ రావడం అంటూ జరుగుతుంది వీడియో చేసి అప్లోడ్ చేసిన వెంటనే. అది మీకు ఆ సబ్జెక్టు అవసరం ఉన్నదా లేకుంటే అవసరం లేదా అనేది కూడా మీరు ఆలోచించుకుని అయితే వీడియో ఓపెన్ చేయడం అంటూ జరుగుతుంది. నాకున్నంత వరకు అయితే ఏం జరుగుతుంది ఈ ప్రభుత్వ పథకాల పైన, రాష్ట్రం ఏ విధంగా ముందుకు వెళ్తుంది, ఏ విధంగా రాష్ట్రం అనేది నష్టపోతుంది, ఎందుకు నష్టపోతుంది, కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే గత 2 సంవత్సరాల కాలం నుంచి అయితే పరిపాలన చేస్తున్నది. ఈ పరిపాలన చేస్తున్న క్రమంలో ఏమేమి జరుగుతున్నాయి, ఏమి మనము మోసపోయాము, ఎందుకు నష్టపోయాము అనేది అయితే మీ అందరికైతే వివరించుకుంటూ వస్తూనే ఉన్నాను మీ ముందుకైతే. అయితే మీ అందరికైతే ఈ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేయడానికి మాత్రమే ఈ వీడియో అనేది చేయడం అంటూ జరుగుతున్నదని. ఈ పండుగ రోజు కూడా ఎందుకు ఈ గోల అంతా అని నేనైతే ఎటువంటి ఇన్ఫర్మేషన్ అయితే లేదు, ఇవ్వను కూడా, ఏ ఇన్ఫర్మేషన్ లేదు. ఏదో ఏదో ఇచ్చుకుంటూ పోతే కూడా మీరు కూడా కన్ఫ్యూజ్ అవుతారు. ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ జెన్యున్ అయినప్పుడే కాస్త అది ఈ ప్రజలకు చేరాలి, ఈ చేరాల్సిన వార్త అని నాకు అనిపిస్తే ఖచ్చితంగా మీకు అందిస్తాను. ఓకే అండి, thank you.